Welcome to Deepu channel. ఈరోజు మనం తెలుగు లెసన్స్కి సంబంధించి 8th class 6th lesson అయిన పయనం లెసన్లో ఆలోచించి చెప్పండి, కవి పరిచయం ఇవి చూసుకుందాము. ఈ వీడియో చూసే ముందు ఈ ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కనుక క్లిక్ చేసినట్లయితే ఈ ఛానల్కి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది 8th class 6th lesson పయనం. దీనిలో చదవండి ఆలోచించి చెప్పండిలో ఒక పద్యం ఇచ్చారండి. అదేంటంటే, వర్షములు లేక ప్రజలెల్లా వలసపోగా పల్లెటూళ్ళన్నీ కళతప్పి పాడుబడియే, పంచరంగుల చిలుక లంచంచబడిన వస్తులెల్లను ఈనాడు వల్ల కాదు. ఇక్కడ పద్యం ఇచ్చారు. ఈ పద్యం భావం ఏంటంటే, వర్షాలు లేక ప్రజలు పనులు లేక వలసపోగా పల్లెటూర్లన్నీ కూడా విలవిలలాడిపోతూ అంటే తెలతెలపోతూ ఉన్నాయి. రంగులు కూడా పక్షులు, రంగురంగుల పక్షులు కూడా వాటికి ఆహారం లేక అవి కూడా వలస వెళుతున్నాయి అన్నట్లుగా ఇక్కడ పద్యం ఇవ్వడం జరిగింది. అది పద్యం. దీనిలో క్వశ్చన్స్ ఇచ్చారు. పై పద్యం ఏమి చెబుతోంది అని ఇచ్చారు. దాని భావం అదండి. పల్లెలు ఎందుకు కళ తప్పాయి అంటే వర్షాలు లేక, పంటలు పండక, పనులు లేక పల్లెలు కళ తప్పాయి. మీకు ఇలా వెళ్ళే వారి గురించి తెలుసా అని ఇచ్చారు. ఇలా వలస వెళ్ళే వారి గురించి మీకు తెలిసిన ఓన్ సెంటెన్స్లో చెప్పాలి. ఈ పాఠ్యభాగాన్ని రచించిన కవి గురించి తెలుసుకున్నట్లయితే కనుక ఈ పాఠ్యభాగాన్ని సింగమనేని నారాయణ కవి రచించారు. ఈయన 1943లో జన్మించాడు, 2021లో మరణించాడు. ఇతను ఒక కథా రచయిత అన్నమాట. ఇతను అనంతపురం జిల్లా బండమీద పల్లెలో జన్మించారు. ఇతను సంజమ్మ రామప్పుల కుమారుడు. తల్లి పేరు సంజమ్మ, తండ్రి పేరు రామప్ప. ఇతను రచించిన రచనలు ఏంటంటే సీమ కథలు, జూదం, అనంతం, సింగమనేని కథలు అనే పేర్లతో కథా సంపుటాలు వెలువడ్డాయి. ఇతను వృత్తిరీత్యా ఉపాధ్యాయుడు, అంటే టీచర్గా పనిచేశాడు. ఇతనికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కళారత్న, తెలుగు విశ్వవిద్యాలయం నుండి సాహిత్య పురస్కారాలు లభించాయి. ప్రస్తుతం మనం చదువుకునే పాఠ్యభాగం ఈ సింగమనేని నారాయణ రచించిన అనంతం అనే కథల సంపుటిలోనిది ఈ పాఠ్యభాగం. ఇదండి కవి పరిచయం. పయనం పాఠంలో ఆలోచించి చెప్పండి కవి పరిచయం విన్నారు కదా. ఈ కవి పరిచయము దీన్ని రచించిన కవి సింగమనేని నారాయణ. ఇతను 1943లో జన్మించాడు, 2021లో మరణించాడు. ఇతను అనంతపురం జిల్లాకి సంబంధించిన బండమీద పల్లె అనే గ్రామానికి చెందిన వ్యక్తి. ఇతను తల్లిదండ్రులు చూసుకుంటే కనుక సంజమ్మ రామప్పలు. ఇతను సీమ కథలు, జూదం, అనంతం, సింగమనేని కథలు అనే పేర్లతో సంపుటాలు రచించారు. దీనికి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తరపున కళారత్న అనే బిరుదుని తెలుగు విశ్వవిద్యాలయం ఇవ్వడం జరిగింది. ఇది కవి పరిచయం. నెక్స్ట్ వీడియోలో మనం ఈ పాఠ్యభాగం యొక్క అసలు ఉద్దేశం ఏంటి, దీని నేపథ్యం ఏంటి తెలుసుకుందాము. అంతవరకు సెలవు.